Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? స్టార్ట్ my రెసిపీకి స్వాగతం. ఈరోజు నేను వాటర్ మిలన్ జ్యూస్ చేసుకోబోతున్నాను. 3 ఫ్లేవర్స్ వాటర్ మిలన్ జ్యూస్కు వాటర్ మిలన్, అల్లం, నిమ్మకాయ, పుదీనా, పెప్పర్, షుగర్. ఇప్పుడు మనం వాటర్ మిలన్ కట్ చేసుకుందాము జ్యూస్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇవి మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము జ్యూస్కు. విత్తనాలన్నీ తీసేసుకుందాము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. వాటర్ మిలన్ జ్యూస్లోకి మనం ఇప్పుడు కొద్దిగా అల్లము తురుముకుందాము కొబ్బరి తురిమే దాంతో. చూడండి, వచ్చింది అల్లము. ఈ కర్బూజా ముక్కలను మనం జ్యూస్కు జార్లో వేసుకుందాము. అందులోనే కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుందాం మనము. మిక్సీకి పట్టుకుందాము. మనమైతే మిక్సీ పట్టుకున్నాం కదా వాటర్ మిలన్. వాటర్ మిలన్ మనం మిక్సీకి వేసుకున్నాం కదా. ఫిల్టర్ చేసుకుందాము. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. పుచ్చకాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. వాటర్ మిలన్ అంటారు, పుచ్చకాయ అంటారు. ఇప్పుడు మనము గ్లాసుల్లో పోసుకుందాము.
ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా పెప్పర్ వేసుకుందాము. అలాగే మనం ఇందాక అల్లం తురిమి పెట్టుకున్నాం కదా, కొద్దిగా అల్లము. ఎండాకాలంలో అల్లము పెప్పరు చాలా టేస్ట్గా ఉంటాయి, చలువ చేస్తాయి. మనం నిమ్మకాయ కట్ చేసుకున్నాం కదా, నిమ్మకాయ పిండుకున్నాము. ఇందులోనే కొద్దిగా పుదీనా వేసుకుందాము. వాటర్ మిలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. వేసవి కాలంలో చల్ల చల్లని ఎంతో టేస్టీగా ఫ్రూట్ జ్యూస్ రెడీ. అలాగే మీకు ఈ వాటర్ మిలన్ జ్యూస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా పెట్టండి.